అందరికీ నమస్కారం అండి. రామనాథం మాస్టారు గాయత్రీదేవి దంపతులది హైదరాబాదులో ఒక మధ్యతరగతి కుటుంబం. వారి అన్యోన్య సంసారం ఉభయుల అన్యోన్య సహకారంతో ఏ ఒడిదుడుకులు లేకుండా సాఫీగానే గడిచింది. వారి భావాలకు అనుగుణంగానే వారిద్దరూ వారికిద్దరూ అన్నట్టుగా పాతికేళ్ల కొడుకు రవికిరణ్, ఇరవై ఏళ్ల అమ్మాయి కళ్యాణితో వారిదో ఆదర్శ బొమ్మరిల్లు కుటుంబం. అనుకూల సిటీ వాతావరణంలో పిల్లలిద్దరినీ మంచి విద్యాబుద్ధులతోనే పెంచగలిగారు. కిరణ్ ఇంజనీరింగ్ పూర్తి చేసి తండ్రి ఉద్యోగ విరమణకు ముందే హైదరాబాద్లోనే మంచి సాఫ్ట్వేర్ జాబులో కుదురుకొని కుటుంబ భారాన్ని పంచుకునే స్థాయికి ఎదిగాడు. చెల్లెలు కళ్యాణిని కూడా ఇంజనీరింగ్లో చేర్చి చదువుకు ఆటంకం రాకుండా చదివించగలుగుతున్నారు. తల్లిదండ్రుల అన్యోన్యత అనురాగాలకు తగ్గట్టుగానే అన్నా చెల్లెలు అనుబంధం కూడా సాంప్రదాయబద్ధంగా ఒకరికొకరు ఎంతో అభిమానం, ఆత్మీయంగా మెలుగుతుంటారు. కిరణ్ తోబుట్టువు కళ్యాణి పట్ల ఎంతో ఆత్మీయంగా, బాధ్యతగా అన్ని వేళలా కంటికి రెప్పలా చెల్లెలి బాగోగులు కనిపెట్టి చూసుకుంటూ ఉంటాడు. కళ్యాణి కూడా ఇంట్లో అన్న అవసరాలు చూస్తూ ఎంతో ఆత్మీయంగా అడుగడుగునా చేదోడు వాదోడుగా సహాయంగా నిలుస్తుంది. వారిద్దరి అన్యోన్యత అనుబంధం చూసి వారి ఆత్మీయతకు మురిసిపోతుంటారు తల్లిదండ్రులు. రోజూ ఉదయం స్కూటర్పై చెల్లెలిని కాలేజీలో దించి ఆఫీస్కు వెళతాడు కిరణ్. సాయంత్రాలు మాత్రం కళ్యాణి తమ ఏరియాలోనే ఉండే స్నేహితురాలు మాధురితో కలిసి సిటీ బస్సులోనే ఇంటికి చేరుతుంది. అన్నా చెల్లెలిలో ఎవ్వరూ ముందు ఇల్లు చేరుకున్నా మరొకరి కోసం ఎదురుచూపులు, పలకరింపుల తర్వాతే ఏదైనా. రోజు కాలేజీకి అన్న స్కూటర్పై వచ్చే కళ్యాణి అదృష్టానికి స్నేహితురాళ్ళు ఈర్ష్యపడి ఆట పట్టించడం అలవాటుగా జరిగేదే. ఒకరోజు సాయంత్రం ఆఫీస్ నుంచి వస్తూనే రవికిరణ్, అమ్మా చెల్లి వచ్చేసిందా అంటూ వంటింట్లో అడుగుపెట్టి అక్కడ అమ్మ లేకపోయేసరికి అదే ఊపులో కళ్యాణి కళ్యాణి అని చెల్లెలు గదిలోకెళ్ళి ఏదో చెప్పడానికి చెయ్యి వేసిన కిరణ్ హఠాత్తుగా వెనుదిరిగిన మాధురిని చూసి అనుకోని సంఘటనకు సిగ్గుపడి సారీ అంటూ వెనుదిరిగాడు. వెనువెంటనే వెనుకే వచ్చిన కళ్యాణి, ఏమిట్రా అన్నా ఆ కంగారు, ఒక్క నిమిషమాగు పరిచయం చేస్తా అంటూ ఆపి, మాధురి వీడే మా అన్నయ్య కిరణ్ అనేలోపే, తెలుసు, రోజు నిన్ను కాలేజీలో దింపేటప్పుడు చూస్తూనే ఉన్నాంగా అంటూ ఉత్సాహంగా బదులు పలికింది మాధురి.
అలా జరిగింది వారిద్దరి మొదటి సమాగమం. ఆ తర్వాత కూడా కలిసిమెలిసి తిరిగే స్నేహితురాలి ఇంటికి మాధురి తరచూ వస్తూనే ఉంది. ఇంట్లో పెద్దవాళ్లతో చనువు పెరిగిందే కానీ కిరణ్తో మాత్రం పరిచయం అప్పుడప్పుడు ఎదురు బెదుర తారసపడటం తప్ప పలకరింపులు పెద్దగా పెరిగింది లేదు. అందుకు ఆ కుటుంబ నేపథ్యం, పెద్దలు నేర్పిన కట్టుబాట్లు, తీరుతెన్నులు, సంస్కారాలే కారణం. మాధురి మాత్రం స్నేహంతో కళ్యాణిని, సంస్కారంతో ఇంట్లో పెద్దవారిని బాగానే ఆకర్షించింది. మాధురిలోని కలివిడితనం, ఆత్మీయ కలుపుగోలు మనస్తత్వం, నమ్రత పెద్దలను మెప్పించాయి. కాలేజీలో చివరి సంవత్సరం ప్రాజెక్టు చేయవలసిన సమయం ఆసన్నమైంది కళ్యాణికి. కాలేజీలో థియరీలో కంటే అవకాశమున్న వాళ్ళు ఏదైనా వాస్తవ విషయంపై పేరున్న కంపెనీ సహకారంతో పరిశోధన విషయంగా చేస్తే సామర్థ్యం, విలువ పెరుగుతాయన్న కాలేజీ యాజమాన్య సూచనతో కళ్యాణి అన్న కిరణ్ వెంటపడింది. తనతో పాటు తోడుగా మాధురికి కూడా చూడమని ప్రాధేయపడింది అన్నను. చెల్లి అభ్యర్థనను కాదనలేక పై అధికారికి తన కుటుంబ బాధ్యత అని చెప్పి సానుకూలంగా ఒప్పించి ఇద్దరికీ స్టూడెంట్ ట్రైనీలుగా తను చేస్తున్న సంస్థలో పర్మిషన్ తీసుకోగలిగాడు కిరణ్. పై అధికారి సూచన మేరకు చెల్లెలు కళ్యాణిని పక్క మరో ఆఫీసర్ వద్దకు, మాధురిని కిరణ్ దగ్గరకు అని నిర్ణయించబడ్డారు. ఇంతకాలం పరిచయం మాత్రమే ఉన్న కిరణ్కు మాధురితో ఎదురుబెదురు చర్చలు, సంప్రదింపులు, ముచ్చటించడంతో ఆమెను కొంచెం సన్నిహితంగానే అర్థం చేసుకునే అవకాశం కలిగింది. పని విషయంలో శ్రద్ధ, ఆసక్తి, సూచనలు గ్రహించడంలో అణకువ, చురుగ్గా పని ముగించే నేర్పు అతడికి బాగా నచ్చాయి. ఆమె తన పట్ల కనపరిచే నమ్రత, చూపిస్తున్న గౌరవ భావం అతడిని ఆకర్షించాయి. దానికి తోడు లంచ్ విరామ సమయంలో ముగ్గురూ కలిసి చేసే భోజన సమయంలో సాగే పిచ్చాపాటీ సంభాషణలో కళ్యాణి చేసే సరదా పరిహాసాల వల్ల బెరుకు పోయి స్నేహభావం నెమ్మది నెమ్మదిగా ఒకరిపై మరొకరికి ఇష్టం కలగడం మొదలైంది. వారిద్దరిపై ఉన్న అభిమానంతో వారిని గమనిస్తున్న కళ్యాణి ప్రోత్సాహం కూడా తోడైంది వారికి. పక్క క్యాబిన్లో ఆఫీసర్ దగ్గర కళ్యాణి కూడా ప్రాజెక్టు వర్క్ విషయ సేకరణ ప్రక్రియ మొదలుపెట్టింది. అందుకు బుక్స్ రిఫర్ చేయటం కోసం లైబ్రరీకి వెళ్ళి వచ్చే దారిలో ఒకరోజు వెనక నుంచి సన్నగా పొడుగ్గా నీట్గా ఉన్న యువకుడొకడు కళ్యాణిగారు అని పిలిచి, మీరేనా కిరణ్ గారి చెల్లెలు? నా పేరు అరవింద్. మీరు ట్రైనీగా ఉన్న సెక్షన్లోనే జూనియర్ని. మీకు అవసరమైన సాయం అందించమని బాస్ నిన్ననే చెప్పారు. ఏ అవసరానికైనా మీరు మొహమాటం లేకుండా నన్నడగొచ్చు అంటూ గలగలా మాట్లాడుతూ, రండి అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం అని క్యాంటీన్కు లాక్కుపోయినంత పని చేశాడు. ఆఫీస్లోని మనిషినని చెప్పడంతో కాదనలేకపోయింది. అలా మొదలైన పరిచయ ఉపోద్ఘాతం సమయం చిక్కినప్పుడల్లా ఏదో మిషతో మాట కలిపి ఆప్తమిత్రుడిలా చనువు తీసుకుంటూ వచ్చాడు. కళ్యాణికి కూడా అరవింద్ ఎప్పుడూ సరదా కాలక్షేపం తప్పితే కుదురుగా కూర్చొని పనిచేస్తుండగా చూడలేదు. అదే విషయం అడిగితే, నాకెందుకండి ఈ ఉద్యోగం, నేనే త్వరలో వీలు చూసుకొని సొంతంగా సంస్థ పెట్టే స్తోమత నాకుంది అని దర్పంగా చెప్పాడు. ఒకరోజు సాయంత్రం ఆఫీస్ నుండి అనీజీగా ఉండి ముందుగా ఇంటికి వెళ్తుంటే అరవింద్ గమనించి వెంట వచ్చి తన కార్లో డ్రాప్ చేయడానికి రెడీ అయ్యి వచ్చాడు. మొహమాటంతో కాదనలేకపోయింది కళ్యాణి. దారిలో మాటల్లో ఇంట్లో వారి విషయాలు వాకబు చేస్తూ, మీరు డిగ్రీ అయిన తర్వాత పై చదువులకా, ఉద్యోగ ప్రయత్నమా లేక అంటూ సాలోచనగా చూశాడు కళ్యాణి వంక. అతని భావం అర్థమైన కళ్యాణి, మాది మధ్యతరగతి కుటుంబం. ఇంతవరకు చదవడం కూడా అన్నయ్య చలవే. ఆ తర్వాత ఏమిటన్నది పరిస్థితులే నిర్ణయిస్తాయి అంది నవ్వుతూ. మీలాంటి వారి అవసరం నాలాంటి వారికెంతో ఉంది. ఎలా జార విడుచుకోగలం అంటూ శ్లేషగా నవ్వాడు. ఇంతలో ఇల్లు చేరాడు. సాదరంగా లోనికి పిలిచి మర్యాదగా అమ్మా నాన్నకు పరిచయం చేసి పంపించింది కళ్యాణి. తర్వాత కంగారు పడుతూ ఇల్లు చేరిన కిరణ్ అరవింద్ ఇంటి దగ్గర దింపాడన్న వివరం తెలుసుకుని ఆలోచనలో పడ్డాడు. ప్రాజెక్టు పనితో పాటు ట్రైనింగ్ సమయం ముగిసే సమయానికి మాధురి కిరణ్ల మధ్య ఆత్మీయ అనుబంధం బలపడింది. అదే సమయంలో అరవింద్ దర్పానికి కళ్యాణి కూడా ఆకర్షణకు లోనైంది. పరీక్షల సమయం చదువుల హడావుడిలో కాలం స్తబ్దుగా గడిచిపోయింది. స్నేహితురాలిద్దరూ ఆశించిన విధంగా తృప్తిగా పరీక్షలు రాసి ముగించారు. కళ్యాణి కాలేజీ చదువు ముగియడం, కిరణ్ కూడా ఉద్యోగంలో మంచిగానే స్థిరపడటంతో పెద్దలు రామనాథం మాస్టారు, గాయత్రి దంపతులు పిల్లలిద్దరి పెళ్ళిళ్ళు వీలైతే కలిపి చేసేస్తే బాధ్యత తీరుతుందనే భావనతో ప్రయత్నాలు ప్రారంభించారు. విషయం చూచాయగా తెలుసుకున్న కళ్యాణి కిరణ్తో ఉన్న సాన్నిహిత్యం, చనువుతో ఇంట్లో ప్రయత్నాలు వివరించి ముందుగా ముచ్చటించి అన్నతో తన ఆలోచనలు పంచుకోవాలని వారాంతం సెలవు రోజున కిరణ్ను ఏకాంతంగా టెర్రస్ పైకి తీసుకెళ్లి ప్రస్తావన తెచ్చింది. అన్నయ్య, అమ్మా నాన్న మన పెళ్ళిళ్ళ ఆలోచనల్లో ఉన్నార్రా. ఈ మధ్య నీవు కూడా మాధురి పట్ల ఇష్టంతో సానుకూల దృక్పథంతోనే ఉన్నావనిపిస్తుంది. నా స్నేహితురాలని కాదుగాని తను నీకు సరైన జోడి అని ఎప్పటి నుంచో నా భావన. నీకు ఇష్టమైతే మీ పెళ్ళికి నాది కూడా పూర్తి మద్దతు. నాకు తెలిసి అమ్మా నాన్నకు కూడా మాధురి అంటే మంచి అభిప్రాయమేననిపిస్తుంది. నువ్వు సరేనంటే అమ్మకు చెబుతాను అంటూ ముగించింది. చెల్లెలి మాటలకు విస్మయంగా చూసి, అయితే నా చెల్లి నాకు పెళ్లి పెద్ద అన్నమాట. అయినా నీ పెళ్లి చెయ్యకుండా నేనెలా చేసుకుంటాననుకున్నావు? ముందు నీకు వరుణ్ణి చూసిన తర్వాతే నా సంగతి అని తేల్చేశాడు. అదే అమ్మా నాన్న ప్రయత్నం కూడా. మనిద్దరి వివాహం వీలైతే ఒకేసారి చెయ్యాలనే వాళ్ళ యోచనగా తోస్తుంది. అందుకేగా సానుకూలంగా ముందుగా నిన్ను సంప్రదిస్తున్నది అంటూ అన్నకేసి అర్థవంతంగా చూసి క్షణం ఆగింది. చెల్లి ఏదో చెప్పాలని తటపటాయిస్తుందని అర్థమైంది కిరణ్కు. ఏమై ఉంటుందా అని మనసులో పరిపరి విధాల ఆలోచనలతో సతమతమయ్యాడు. వెంటనే తేరుకొని చెల్లాయి ముఖంలోకి చూస్తూ, ఏం చెప్పాలనుకుంటున్నావు? ఈ అన్న దగ్గర సంకోచం దేనికి? పై చదువులకు వెళ్ళాలని ఉందా అంటూ కళ్యాణి మనసులో విషయం రాబట్టాలని ఎదురు ప్రశ్నలు వేశాడు. అది కాదన్నయ్యా, మీ ఆఫీస్లో జూనియర్ అరవింద్ గురించి నీ అభిప్రాయం తెలుసుకుందామని అంటూ నాంచేసింది. విషయం అర్థమైంది కిరణ్కు. అన్నయ్య ఒక అమ్మాయిని ఇష్టపడి ప్రేమిస్తున్నాడు. చెల్లెలు ఆ ప్రేమకు మద్దతు తెలిపింది. చెల్లి కూడా ఓ అబ్బాయిని ఇష్టపడుతుంది. కానీ అన్నయ్య ఆ నిర్ణయాన్ని ఆమోదించలేకపోతున్నాడు. చెల్లికి ప్రేమ మాధుర్యం, గొప్పతనమే తెలుసు. కానీ అన్నకు మగబుద్ధి వికృత రూపము, దాని పర్యవసానం కూడా తెలుసు. చూడు కళ్యాణి, అన్న మీద నమ్మకంతో నువ్వు నన్ను సంప్రదిస్తున్నావు. అన్నగా అంతకు మించిన బాధ్యతతో నేను ఆలోచించి చెబుతున్నాను. ఆ రోజు మొదటిసారి అరవింద్ నిన్ను కారులో ఇంటి దగ్గర దించినప్పటి నుంచి అతనిని గమనిస్తూనే ఉన్నాను. పని మీద శ్రద్ధ ఉన్నవాడు, నిలకడైన వాడు కాదన్నది నువ్వు గమనించే ఉంటావు. డాబు, జల్సా, సరదా కాలక్షేపంతో కాలం గడిపేసేవాడు ఎంత ధనికుడైనా ఏ వ్యాపారంలోనైనా కూడా రాణించలేడు. మాధురి అంటావా, మన కుటుంబానికి పరిచితురాలు, మన అందరి అభిమానం పొందింది. రేపు పెళ్ళై ధనిక ఇంట్లో మన కుటుంబ రీతి రివాజులు పెరిగిన వాతావరణానికి భిన్నంగా ఉండే పరిస్థితుల్లో ఇమిడి జీవితాన్ని పరాధీనంగా గడపటం సుఖప్రదమా? కాస్త ఆలోచించు. అయినా అరవింద్ కూడా ఇష్టంతో సరదాగా కారులో జల్సాగా తిరిగినంత మాత్రాన అంతస్తును కాదని కుటుంబ పెద్దల అభిష్టానికి విరుద్ధంగా ప్రేమ వివాహానికి నిలబడగలుగుతాడన్న నమ్మకం నాకు లేదు. కొంతకాలం ఆగి చూస్తే అది తెలుస్తుంది. ప్రేమ ఆకర్షణకు ఎంతవరకు నిలబడి ఇంట్లో వారిని ఒప్పించి నెగ్గుకు రాగలడోనన్నది. ఈలోగా నీవు మాత్రం ఎలాంటి చొరవ చూపొద్దని అన్నగా నా హెచ్చరిక. త్వరలో మీకు ఉద్యోగాలొస్తే స్వతంత్రంగా జీవించగలుగుతారు. మీరు వ్యక్తులుగా బలపడతారు. స్వతంత్ర భావాలతో మీ భావి జీవితాలను నిర్దేశించుకోగలుగుతారు. మంచి జీవితాన్ని మీ అభిమతం మేరకు తీర్చిదిద్దుకోగలుగుతారు. పెళ్లికి తొందరపాటు నిర్ణయం తగదు. వివాహ బంధం నాలుగు కాలాల పాటు పటిష్టంగా నిలవాలంటే పెళ్ళి అనేది సాంప్రదాయంగా అందరి మన్నన ఆశీస్సులతో జరగడం అభిలషణీయం అంటూ తన అభిప్రాయం లోకం పోకడ వివరిస్తూ చెల్లి శ్రేయస్సు కోరుతూ నచ్చజెప్పాడు కళ్యాణికి అన్నగా కిరణ్. అన్న చెప్పిన కఠోర సామాజిక వాస్తవాల్ని అవగతం చేసుకొని అంగీకారంగా తల పంకించి మిన్నకుండిపోయిందా విజ్ఞురాలైన చెల్లెలు. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.